మూసడి వేళకాని ఇది మూతలు దీసిడి వేళ కాదు నిజానికి ఎనిమిదిన్నరకి ప్రవచనం అయిపోవాలి అయిపోయే సమయానికైనా మొదలుపెట్టినందుకు కార్యకర్తల కృతజ్ఞతలు మూసడి వేళకాని ఇది మూతలు దాటి వేళ కాదు మూసడి వేళకాని ఇది మూతలు దీసెడి వేళ కాదు ఆ దోషము నాది కాదు మూసడి కాని ఇది మూతలు దీసడి వేళ కాదు ఆదోసము నాది కాదు అయిన దుంద్రుడు కుంబడబోవను అయిన దుంద్రుడు కుంబడబోవను లేక ఎట్టి సంత్రాసమునేక శంకరులు వ్రాసిన గీత పవిత్ర భాష్యమున్ ఎట్టి సంత్రాసమునేక శంకరులు వ్రాసిన గీత పవిత్ర భాష్యమున్ వీస వేషము గీత దాటకయే వీనుల విందుగా చెప్పబూనెదన్ ఎట్టి సంత్రాసము లేక శంకరులు రాసిన గీత పవిత్ర భాష్యము వీసము గీత దాటకయే వీనుల విందుగా చెప్పబూనెదన్ హైదరాబాద్ మహానగరంలో శంకర జయంతి ఉత్సవాల సందర్భంగా జగద్గురువులు శృంగేరి పీఠం వారి ఆశీస్సులతో శంకర ఆదిశంకర భక్త సమాజం వారి నిర్వహణలో మూడు రోజుల పాటు వరుసగా మనం భగవద్గీత భగవత్పాద భాష్యం అనే అంశం మీద మాట్లాడుకోబోతున్నాం భగవద్గీతకి శంకరులు రచించిన భాష్యంలో ఉండే విశేషాలు ఏమిటి అనేదే ప్రవచన అంశం కార్యకర్తలు నాకు అదే సూచన చేశారు శృంగేరీ పీఠం వారి ఆజ్ఞ ప్రకారం అదే నేను చెబుతా ఆచార్య శంకరులు మొత్తం నూట యాభై మూడు రచనలు చేశారు మొత్తం నూట యాభై మూడు అందులో ఇరవై నాలుగు భాష్య భగవద్గీత భాష్యం విష్ణు సహస్ర భాష్యం ఉపనిషద్ భాష్యం లాంటివి ఇరవై నాలుగు యాభై ఏడు ప్రకరణ గ్రంథాలు ఆత్మబోధ ఇలాంటివన్నీ సిద్ధాంత సార సంగ్రహం ఇవన్నీ ప్రకరణ గ్రంథాలు అవి యాభై ఏడు ఆ పైన మూడవ తరగతి పాఠకుల కోసం హాయిగా పాడుకుందుకు వీలుగా ఆయన స్తోత్రాలు రచించారు కరావలంబ స్తోత్రం కనకధారాస్తవం లాంటివి అవి డెబ్భై రెండు ఇరవై నాలుగు భాష్యాలు యాభై ఏడు ప్రకరణ గ్రంథాలు డెబ్బై రెండు స్తోత్రాలు మొత్తం నూట యాభై మూడు రచనలు ముప్పై రెండేళ్ల స్వల్ప వయస్సులో చేసిన ఏకైక మహానుభావుడు మహాకవి శంకరాచార్య ముప్పై రెండేళ్ల వయస్సులో ఇన్ని మహత్తరమైన కార్యాలు చేయడం మానవ మాత్రుడికి సాధ్యం కాదు కాబట్టి ఆయన్ని మనం శివావతారంగా భావించి నమస్కారం చేస్తూ ఉన్నాం ముఖ్యంగా భగవద్భీత భాష్యం మీద మాట్లాడడానికి నేను ఎంత ధైర్యంగా ఉన్నానో అంత భయం కూడా ఉంది భాష్యానికి వ్యాఖ్యానానికి వ్యాకరణానికి తర్కానికి వేదాంతానికి అన్నిటికీ ప్రతినిధి అయిన చతుర్ముఖ బ్రహ్మస్వరూపులు విశ్వనాథ గోపాలకృష్ణ గారు కూర్చుని వింటున్నారు కాబట్టి నాకు భయంగా ఉంది ధైర్యం ఎందుకు అంటే ఆయన ఎప్పుడు నువ్వు మావాడువయ్యా వాడు పోయ్యా మా వాడు పోయ్యా అంటారు అంత విద్వాంసుడు నాకు మద్దతుగా ఉండడం నాకేమిటి భయం అనే ధైర్యం కూడా ఉండదు పెద్దలు ఉన్నందుకు మనం ఎంత భయపడాలో అంత ధైర్యంగా కూడా ఉండాలి ఎందుకంటే వారు ఉన్నారు కాబట్టి మనకేం చింత లేదు మనకు తోచింది పలుకుతాం వ్యాఖ్యానం వారు చేసుకుంటారు మావాడే అనే భావన ఉంది కదా ముఖ్యంగా భగవద్గీతలో భగవద్గీత భాష్యంలో ఇతరులు కనిపెట్టలేని అంశం శంకరాచార్య మాత్రమే తన వ్యాఖ్యానంలో రాసిన అంశం ఒకటి చాలా ముఖ్యమైన సాధారణంగా భగవద్గీత ఎందుకు బోధించారు అంటే యుద్ధం చెయ్యను నాకు ఇష్టం లేదు అని కూర్చున్నటువంటి అర్జునుణ్ణి ప్రేరేపించి యుద్ధం చేయించడానికే భగవద్గీత బోధించాడు అందరికీ అర్థమవుతున్న విషయం కానీ శంకరుడు తన వ్యాఖ్యానంలో మొట్టమొదట్లోనే ఏం పేర్కొన్నారు అంటే యుద్ధం చెయ్యమని కానీ చెయ్యొద్దని కానీ కృష్ణుడు అర్జునుడికి చెప్పలేదు మీరు సరిగ్గా చదువుకోండి అని యుద్ధం చెయ్యి అని కాని చెయ్యొద్దు అని కృష్ణుడు చెప్పలేదు ఊరికే తతో నిలబడి యుద్ధం చేయబోయా అని యుద్ధ యుద్ధస్వ తమా మనుస్మర యుద్ధచ ఇలాంటి మాటలన్నీ భగవద్గీతలో ఉండడం సూచన మాత్రమే నీకు చెయ్యాలంటే చెయ్యలేతే లేదు కానీ ఎందుకు చెప్పాడు భగవద్గీత అంటే యుద్ధం చెయ్యను అనడానికి కారణం ఏమిటి అన్నాడు పరమాత్మ ఎప్పుడు ఇంటి దగ్గర ఉండగా ఎప్పుడో సంధి రాయభారాలవి జరుగుతున్నప్పుడు నాకు యుద్ధం ఇష్టం లేదంటే గొడవలేదు ఆ సంధిలోనే మీరు ఏమీ ఇయ్యకపోయినా సరే మేము ఏమీ చెయ్యమయ్యా అనుకునేవారు దానికే ఉంది ఇప్పుడు ఉక్రెయిన్ వాడు రష్యా వాడు యుద్ధం మానేయమని అంటున్నాడు ఏమిస్తా మొత్తం జనానందాన్ని మీకే ఇచ్చే అనగా ఇంక ఇచ్చే ఉంది ఇప్పుడు ఇప్పుడైనా మానేయండి అదే స్థితిలో ధర్మరాజు యుద్ధం మానేసి ఉంటే ఏమయ్యేది అందుకే క్షత్రియ ధర్మం ప్రకారం యుద్ధం చేయవయ్యా అని చెప్పడానికే శ్రీకృష్ణుడు భగవద్గీత చెప్పాడు అందులోనే తత్వం అంతా చెప్పి తథా కురు అన్నాడు చివరలో అది ముఖ్యమైన మాట ఇదం దుఃఖితమం శాస్త్రం ఇది చాలా రహస్యమైందని చెబుతూనే తథా కురు నేను చెప్పాను కదా అని యుద్ధం చేయొద్దు నేను చెప్పలేదని మానేయొద్దు నేను శారథగా ఉండొచ్చు ఉండకపోవచ్చు మూడో రోజులు నాకు ఏదైనా అనుకోని ఇబ్బంది వస్తే నేను మానేచ్చును యుద్ధం మానేస్తావా అందుకే అది కుదరదు యథే ఇచ్చేసి దాకు యుద్ధం ఏమిటో మానవ జీవితం ఏమిటో దైవం ఏమిటో ఆత్మ ఏమిటో తత్వం ఏమిటో స్వధర్మం ఏమిటో పరధర్మం ఏమిటో ఎప్పుడు ఏది చేయాలో చెప్పడానికి నేను ప్రయత్నం చేశానయ్యా అర్జున ఇదం గుక్షితమం శాస్త్రం చాలా రహస్యమైంది ఇది సకేతి భక్తోషిమే సఖా చేతి అని నాకు నువ్వు భక్తుడు కాబట్టి స్నేహితుడు కాబట్టి ఇటువంటి వాడు ఒక సంక్లిష్ట సంక్షుబ్ధ దశలో ఉంటే ఉద్ధరించవలసినటువంటి బాధ్యత స్నేహితుల మీద ఉంది కాబట్టి నేను చేస్తున్నాను తప్ప నీ చేత బలవంతంగా యుద్ధం చేయించే ఉద్దేశం నాకు లేదు కానీ అర్జున నువ్వు యుద్ధం చెయ్యను అని చెప్పడానికి కారణం ఉందే ఆ కారణంతో నువ్వు యుద్ధం చెయ్యని భాష్యం రాశారు భగవద్గీతకి శంకరాచార్య మనం అంతా గ్రహించవలసిందే యుద్ధం చేయవలసింది కౌరవులతో కాదు పాండవులతో కాదు ఎవరితోనూ కాదు అసలు యుద్ధం చెయ్యను అనడానికి నువ్వు చెబుతున్న కారణం ఏమిటో ఉంది అది నాకు నచ్చలేదు అన ఏమిటి కారణం చెప్పాడు అర్జునుడు శంసతే హస్తాత్ హస్తాత్వ పరిదక్షి అపదు శరీరేమే రోమహర్షష్ జాయతి నా చేతుల్లోంచి గాండేమని జారిపోతుంది త్వచ్వ పరిదక్షిత శరీరం అంతా మంటలు వచ్చేస్తున్నాయ్యా వేపదృష్య శరీరమే ఉణుకు పుడుతుందయ్యా శరీరంలో రోమహర్షస్య జాయితే ఒక భయంతో పుట్టేటువంటి రోమకంపం ఉంది అది రోమాంచం ఆనందంలో కాదు భయంతో వస్తుంది నాకెందుకో ఇది అర్థం కావట్లేదు పరమాత్మ అంటూ ఆయన ఏం చెప్పారంటే ఎందుకు వస్తోందయ్యా ఇప్పుడు సేనయోరుభయోర మధ్య అన్నావు కదా అటేమో పదకొండు అక్షోగుణిల సైన్యం ఇటేమో ఏడు అక్షోగుణుల సైన్యం అంతా నిన్ను నమ్ముకుని యుద్ధం దిగారు పాండవులు ముఖ్యంగా అందులో ధర్మరాజు నమ్ముకున్నది అర్జునుడిని అది శ్రీకృష్ణుడు కూడా అర్జునుడికి ఎందుకు సారథ్యం చేశాడు అంటే గెలవ గెలిపించగలిగేటువంటి వీరుడు ఇప్పటి భాషలో చెప్పాలంటే గెలుపు గుర్రం అర్జునుడే అందుకని ఆయనకి సారథ్యం చేశాడు ఈ ఒక్క వీరుడు చనిపోకుండా ఉంటే ఓడిపోకుండా ఉంటే యుద్ధంలో గెలవడం ఖాయం ధర్మజుడు ఉన్నా నకులుడు ఉన్నా సహదేవుడు ఉన్నా అంత యుద్ధం చేయలేరు అందరికీ తెలుసున్న విషయం ఏది జగదేక వీరుడు ఎవరు ఉంటో అర్జునుడే అనుమానమేం లేదు భారతం మొత్తం మీద జగదేక వీరుడు ఎవరు ఉంటే అర్జునుడే రెండో వాడి పేరు చెప్పవలసిన అవసరం లేదు